Hi friends, welcome to our channel DB Study Hub. Okay, నిన్నటి క్లాస్కి కంటిన్యూషన్గా ఈరోజు క్లాస్ అనేది మనం చెప్పుకోవడం జరుగుతుందండి. ఈరోజు అంటే మనం నిన్న చెప్పుకున్నది 6th class social అండి. ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మనం నోట్స్ అయితే తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఆ విధంగా మీకు నిన్నటి క్లాస్లో 6th class social అనేది సగం వరకు కొంచెం చెప్పుకున్నామండి ఫస్ట్ లెసన్లో. సో ఇప్పుడు దానికి కంటిన్యూషన్గా చెప్పుకుందామండి. రోజు కూడా మన యొక్క క్లాసులు ఫాలో అవ్వండి. మీకు ఒక చక్కటి నోట్స్, అదేవిధంగా చక్కటి బిట్ బ్యాంక్ వంటి నోట్స్ అనేది రెడీ అవుతుంది. ఓకే, ఇప్పుడు 6th class social అండి. మనం న్యూ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా నోట్స్లు అయితే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అది ఏ విధంగా పొందాలనేది మీకు కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అయినా పర్లేదు. మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తున్నాము. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు ఎప్పటికప్పుడు మన యొక్క DSC updates కానీ, నోట్స్ కానీ, ఉపయోగపడేటువంటి వీడియోస్ కానీ పెట్టడం జరుగుతుందండి. వాట్సాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా మన ఛానల్ నుంచి మీకు స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా DB study app అనేది డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వండి. ఓకే, మనం న్యూ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా అంటే మొన్న టెట్కి ఇచ్చినటువంటి సిలబస్ ఆధారంగా నోట్స్లు అయితే ప్రిపేర్ చేసి ఎప్పటికప్పుడు పెట్టడం జరుగుతుంది మీకు. అంటే మీరు ఏ విధంగా ఈ యొక్క PDF నోట్స్లు పొందాలి అనేది డీటెయిల్స్ అనేది ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే చెప్తారండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు ఏ విధంగా పేమెంట్ చేయాలి, ఏ విధంగా స్క్రీన్ షాట్ పెట్టాలి, మొత్తం డీటెయిల్స్ చెప్తారు. దాని ద్వారా మీకు 3 to 9th class వరకు new text books notes prepare చేస్తాము. సైన్స్ మరియు సోషల్ పూర్తిగా ఉంటుంది. 100% మీకు మంచి నోట్స్ అనేది వస్తుంది. అంటే టెక్స్ట్ బుక్లోని ప్రతి ఒక్క అంశాన్ని బిట్ బిట్గా మలిచి మీకు మంచి నోట్స్లు తయారు చేస్తామండి. అప్ టు 10th class వరకు. 10th అనేది 2023లో ఉన్నటువంటి 10th syllabus వస్తుంది. మనకు టెట్ సిలబస్కి అదే ఇచ్చారు, DSC కూడా రేపు పొద్దున్న అదే వస్తుంది కాబట్టి ఓకేనా. ఇవి చదివితే మీకు మ్యాక్సిమం సైన్స్ సోషల్లో మంచి స్కోర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకే, 2018 నుంచి కూడా మనం ఈ నోట్స్లు అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు చూసుకుంటే మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నామండి 6th social సౌర కుటుంబంలో మన భూమి ఫస్ట్ లెసన్ అనేది కొద్ది వరకు మనం చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ ఈ పట్టిక కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఏ విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలనేది చెప్పాము. ఇందులో సూర్యుని చుట్టూ అంటే గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగేటువంటి సమయం తక్కువ ఏది, ఎక్కువ ఏది, తన చుట్టూ తాను తిరిగే గ్రహాలు తక్కువ సమయం ఏ గ్రహానికి ఉంటుంది, ఎక్కువ సమయం ఏ గ్రహానికి ఉంటుంది, ప్రతిదీ కూడా మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉపగ్రహాలు ఏ గ్రహానికి ఎక్కువగా ఉన్నాయి, ఏ గ్రహానికి తక్కువగా ఉన్నాయి, ఏ గ్రహాలకు ఉపగ్రహాలు లేవు. ఓకేనా, ఇవన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. ఈ పట్టిక క్లియర్గా చదవండి, మంచి లెసన్ అండి. ఒక మార్క్ అయితే ఖచ్చితంగా వచ్చేటువంటి లెసన్ టెట్లో. ఓకే, ఇక్కడ మనకు ఇది కూడా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క భూమి గురించి చెప్పుకుందామండి. భూమి యొక్క ప్రత్యేకతలు ఏమిటి? సూర్యుని నుండి మూడవ గ్రహం అండి. మనం చెప్పుకున్నాం ఆల్రెడీ నిన్న సైకిల్ అనేది. సూర్యుడు ఎలా ఉంటే సూర్యునికి దగ్గరగా ఉన్నటువంటి గ్రహం రెండవ గ్రహం, మూడవ గ్రహం, అలా మనకు 8 గ్రహాలు అయితే చెప్పుకోవడం జరిగిందండి. ఓకే, ఆ 8 గ్రహాలు కూడా మీకు చెప్పాము. దాని ఆధారంగా మనం చూసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ గ్రహం ఏంటంటే బుధుడు, రెండవ గ్రహం శుక్రుడు, మూడవ గ్రహం ఏంటండి భూమి, అంటే సూర్యుని నుంచి దగ్గరలో. ఓకే, నెక్స్ట్ పరిమాణంలో ఐదవ గ్రహం అండి, గుర్తుపెట్టుకోండి బాగా. పరిమాణంలో ఐదవ పెద్ద గ్రహం భూమి. సూర్యుని నుంచి దూరంలో చూసుకుంటే మూడవ గ్రహం భూమి. భూమి ధృవాల వద్ద కొద్దిగా సమతలంగా ఉండి మధ్యలో ఉబ్బెత్తుగా ఉంటుంది. అందుకే దీని ఆకారం జియోయిడ్. భూమి యొక్క ఆకారం ఏంటండి? జియోయిడ్. గుర్తుపెట్టుకోండి, జియోయిడ్ చాలాసార్లు ఇచ్చినటువంటి బిట్. ఓకే, జియోయిడ్ అనగా భూమి లాంటి ఆకారము. భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు. అంటే సూర్యునికి దగ్గరగా ఉన్నటువంటి గ్రహాలు ఒకటే ఒకటి మనం చెప్పుకుంటే మొట్టమొదటిగా ఉపగ్రహం కలిగినటువంటి గ్రహం ఏంటండి? భూమి. ఒక ఉపగ్రహం ఉంటుంది, అది చంద్రుడు. ఓకే, అంటే మొత్తం సౌర కుటుంబంలో చూసుకుంటే గ్రహాల్లో ఏ గ్రహానికి ఉపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయంటే శని. ఓకే, సాటర్న్ అండి. నెక్స్ట్, బాహ్య అంతరిక్షం నుండి భూమి నీలం రంగులో కనిపిస్తుంది. అంటే బయట నుంచి వస్తే భూమి తర్వాత గ్రహం నుంచి మనం భూమిని చూసినట్లయితే ఇది నీలం రంగులో కనిపిస్తుంది. అందుకే దీన్ని మనం నీలి గ్రహము అంటారు, బ్లూ ప్లానెట్ అనేది అంటారు. ఏ గ్రహాన్ని అండి? మన యొక్క భూమిని. ఓకే, రెడ్ ప్లానెట్ కూడా ఉంటుంది, ఆ తర్వాత చెప్పుకుందామండి. ఇది 4 ప్రధాన ఆవరణాలను కలిగి ఉంటుంది. భూముల్లోని 4 ప్రధాన ఆవరణాలు ఉంటాయండి, అవి మీకు తెలుసు. శిలావరణం, జలావరణం, ఓకే, వాతావరణం, అదేవిధంగా జీవావరణం. ఈ యొక్క ఆవరణం గురించి టెక్స్ట్ బుక్లో అయితే చిన్న చిన్న అంశాలు ఇవ్వడం జరిగింది. శిలావరణం అనగా మనం నివసించేటువంటి భూమి, ఇదే మనకు శిలావరణము. నెక్స్ట్ ఇది ఏ విధంగా ఉంటుంది? శిలావరణం అంటే రాళ్ళు, నేలతో కూడిన భూమి యొక్క ఘన బాహ్య పొర, దీన్నే మనం శిలావరణం అని అంటారు. జలావరణం, ఓకే, మీకు తెలుసు, భూమిపై గల జలభాగాలన్నింటినీ, అంటే మూడో వంతు మనకు జలభాగాలు ఉన్నాయండి, దాన్ని మనం జలావరణం అని అంటారు. నెక్స్ట్ వాతావరణము ఇంపార్టెంట్ అండి. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ ఒకటి వస్తుంది, అది రిపీటెడ్గా వస్తుందండి, సో మీరు గుర్తుపెట్టుకోండి. వాతావరణం భూమి చుట్టూ విస్తరించి ఉన్నటువంటి గాలి పొరనే మనం వాతావరణం అంటారు. వాతావరణంలో వాయువులలో ప్రధానమైన చూసుకుంటే, అంటే వాతావరణంలో మనకు వాయువులు ఉంటాయి కదండి, ఆ వాయువుల్లో ఏ వాయువు ఎంత శాతము అంటే నత్రజని 78% అండి. నత్రజని 78% ఎక్కువగా ఉంటుందండి, నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఆక్సిజన్ 21%.
వాతావరణంలో వాయువుల్లో ఉన్నటువంటి ప్రధాన క్రమం. ఈ క్రమం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నత్రజని 78% అధికంగా ఉంటుంది. ఆక్సిజన్ అనేది 21%. అదేవిధంగా CO2 next క్రమంలో ఉంటుంది. ఇక్కడ మనకు ఫిగర్ ఇవ్వలేదు కానీ నెక్స్ట్ క్లాస్లో మనకి ఇవ్వడం జరిగిందండి. 0.03 ఉంటుంది. Next H2, helium, argon, O3 వంటి ఇతర వాయువులు. ఇక్కడ మనకు జడవాయువుల్లో చూసుకుంటే ఆర్గాన్ ఎక్కువగా ఉంటుందండి. ఓకేనా? ఇవి వాతావరణంలో వాయువుల్లో ఉండే ప్రధానమైనవండి, గుర్తుపెట్టుకోండి. ఈ క్రింది వానిలో వాతావరణంలో వాయువు కానిది అని అడుగుతారు, లేకపోతే వాతావరణంలో ఉండేటువంటి వాయువుల శాతంలో క్రమం అడుగుతారండి. ఎక్కువ నుంచి తక్కువగా అడుగుతారు, తక్కువ నుంచి ఎక్కువగా అడుగుతారు. ఓకే, ఈ విధంగా మనకు ఇంపార్టెంట్ బిట్ అనేది ఇక్కడ మనకు వస్తుందండి. సో ఎవరైనా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఏ ఒక్క అభ్యర్థి అయినా సరే ఈ నోట్స్ మంచిగా ఉపయోగపడుతుంది, మీకు రివిజన్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆల్రెడీ టెక్స్ట్ బుక్ చదివిన వాళ్ళు టాపర్స్ అయినా సరే వాళ్ళకు రివిజన్గా అప్ టు ఎగ్జామ్ వరకు ఉపయోగపడుతుంది. ఎక్సలెంట్గా ఎన్ని రివిజన్లన్నా చేసుకునే విధంగా మన నోట్స్లు ఉపయోగపడతాయండి. Science, social up to 10th class వరకు సిలబస్ ఆధారంగా మన నోట్స్ పీడిఎఫ్లు ఉంటాయి ప్రతి సబ్జెక్ట్కి. ఓకేనా? సైన్స్, సోషల్. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి నోట్స్లు ఏంటంటే మ్యాథ్స్, తెలుగు ఉన్నాయండి. అందువల్ల మీకు 1 to 8th class వరకు మ్యాథ్స్, తెలుగు మనం రాసాము. సో అవి కూడా మీకు దాంతోపాటుగా ఇస్తాము. ఏ విధంగా పొందాలనేది ఇక్కడ నెంబర్ ఇచ్చాం కదండి, ఆ నెంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో. ఏ విధంగా పొందాలనేది తెలుస్తుంది. లేకపోతే WhatsApp group అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, అది అందులో జాయిన్ అవ్వండి. ఓకే, ప్రతిరోజు కూడా మంచి మంచి అప్డేట్స్, మంచి మంచి వీడియోస్, అదేవిధంగా ఏదైనా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ జీవావరణం. లాస్ట్ ఆవరణం ఏంటంటే జీవావరణం. భూమిపై నీటిలో, గాలిలో గల అన్ని జీవులను కలిపి మనం జీవావరణం అని అంటారు. జీవుల్ని కలిపి. ఓకే, కాంతి సెకండ్కు ఎన్ని లక్షల కిలోమీటర్ల వేగంతో అండి? 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది సెకండ్కు. ఓకే, సెకండ్కు కాంతి వేగం ఎంత అండి? సెకండ్ పర్ కిలోమీటర్ అండి. సెకండ్కు కిలోమీటర్ పర్ సెకండ్ అండి. సెకండ్కు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది కాంతి. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. నెక్స్ట్, సూర్యుని కాంతి భూమిని చేరడానికి పట్టే కాలం 8 నిమిషాలు. సూర్యుడి యొక్క కాంతి భూమిని చేరడానికి మనకు ఎంత టైం పడుతుంది? 8 నిమిషాలు. చెప్పే బిట్లన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్లు అండి. టెక్స్ట్ బుక్లోని ప్రతి ఒక్క అంశాన్ని బిట్గా మలిచి మంచి నోట్స్ అయితే తయారు చేశాము. ఏ ఒక్క అంశం కూడా మిస్ కాకుండా బిట్ వైజ్ మంచి నోట్స్ అండి ఇది. ఓకే, మిస్టేక్స్ ఉండవు. అదేవిధంగా టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం కూడా మనకు ఉండదు. ఒకవేళ టెక్స్ట్ బుక్స్ లేవు అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి మెటీరియల్ నోట్స్ అండి. ఇప్పుడు సైన్స్ సోషల్ చదవాలంటే మీరు చాలా చాలా కష్టపడాలి, ఎందుకంటే ఎక్కువ సిలబస్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనకు భూమికి ఉన్నటువంటి ఏకైక ఉపగ్రహం చంద్రుడు అని చెప్పుకున్నాం కదా, ఆ చంద్రుడి గురించి చెప్పుకుందాము. భూమికి గల ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు, సహజమైన ఉపగ్రహం చంద్రుడు అండి. దీని వ్యాసం భూమి యొక్క వ్యాసంలో 4వ వంతు ఉంటుంది. వ్యాసం అంటే రెండు వ్యాసార్థాల కలయికనే మనం వ్యాసము అంటారు. అలాంటి వ్యాసాలు కలిగినటువంటి 4 చంద్రుల్ని కలిపితే మనకు ఒక భూమితో సమానము. అంటే భూమి యొక్క వ్యాసం అంత ఉంటుంది, చంద్రుడి యొక్క వ్యాసం ఎంత ఉంటుందని చెప్పారండి, 1/4. నెక్స్ట్ చంద్రుడు భూమి నుండి 3,84,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడు భూమి నుండి మనకి ఎంత దూరంలో ఉన్నాడండి? 3,84,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరగడానికి 27 రోజులు, ఓకే, 27 రోజులు పడుతుంది. అలాగే తన చుట్టూ తాను తిరగడానికి అదే సమయం పడుతుంది, 27 రోజులు పడుతుందండి. దీన్ని బిట్గా కూడా మనకు అడగడం జరిగిందండి. చంద్రుడు భూమి చుట్టూ తిరిగి రావడానికి, ఒకసారి తిరిగి రావడానికి 27 రోజులు పడుతుంది. అదే చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి కూడా అంతే సమయం పడుతుంది, అంటే 27 రోజులు. ఓకే, దాన్ని 27 రోజులు సమయం పడుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు చంద్రయాన్ 3 వెళ్ళేటప్పుడు మనకు ఆ 27 సమయం గురించి పూర్తిగా తెలిసిందండి. చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి నీల్ ఆర్మ్స్ట్రాంగ్. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అమెరికా వ్యక్తి అండి. ఓకే, జూలై 21, 1969లో అడుగుపెట్టారు. 1969లో. అంతరిక్షంలో ఉన్న కొన్ని భారతీయ ఉపగ్రహాలు చూసుకుంటే ఇన్సాట్, ఐఆర్ఎస్, ఎడ్యుసాట్ మొదలైనవి అంతరిక్షంలో కొన్ని భారతీయ ఉపగ్రహాలు ఉన్నాయండి. ఇప్పుడు చంద్రయాన్ 3 చాలా కూడా వెళ్ళాయి. ఇస్రో మాజీ చైర్మన్ సతీష్ ధావన్ జ్ఞాపకార్థం ఎస్డిఎస్సి శ్రీహరికోట తెలుసు కదండి మీకు, నెల్లూరులో ఉంది. Sriharikota high altitude range SHAR అనే పేరు పెట్టారు. ఎవరి జ్ఞాపకార్థం అండి? సతీష్ ధావన్ జ్ఞాపకార్థం SDSC Sriharikota high altitude range SHAR అని పేరు పెట్టారండి. ఓకేనా? నెక్స్ట్ అంగారక గ్రహము. ఏంటండి అంగారక గ్రహము? దీన్ని మనం రెడ్ ప్లానెట్ అంటారండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే దీనిపై అరుణ గ్రహం, అంగారక గ్రహము, దీనిపై వాతావరణం, స్థలాకృతిని అన్వేషించడానికి ఇస్రో మంగళ్యాన్ ఇప్పుడు ట్రెండింగ్ అండి, మంగళ్యాన్ మార్చ్ ఆర్బిటార్ మిషన్ మామ్ను సెప్టెంబర్ 24, 2014న చేరుకుంది. మంగళ్యాన్ను దీని మీదకు పంపించారండి, అంగారక గ్రహము. ఓకే, నెక్స్ట్ అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థ ఇస్రో. ఇస్రో బెంగళూరులో ఉంది కదండి. ఇస్రో సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్ రష్యాకి సంబంధించి మొట్టమొదటిగా అంగారక గ్రహంపై చేరుకుందండి. Next NASA. Next మూడో ప్లేస్లో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ. అదేవిధంగా నాలుగో ప్లేస్లో అంగారక గ్రహాన్ని చేరుకున్నటువంటి స్పేస్ ఏజెన్సీ మందే అండి. ఓకే, ఇస్రో నాలుగవ అంతరిక్ష సంస్థ. ఓకే, మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నామండి గ్రహాల గురించి. ఆ 8 గ్రహాల్లో నాలుగో గ్రహం మరియు ఐదో గ్రహం మధ్యలో వెళ్ళేటువంటి గ్రహ శకలాలు ఆస్ట్రాయిడ్స్ గురించి మనం చెప్పుకుందాము. అక్కడ మనకు టచ్ చేయలేదు, కానీ ఇక్కడ మనకు గ్రహ శకలాలు ఆస్ట్రాయిడ్స్ గురించి మనకు ఇవ్వడం జరిగిందండి. ఆ యొక్క నాలుగో గ్రహం ఏంటండి చెప్పుకున్నాము, అంగారక గ్రహము. అదేవిధంగా ఐదో గ్రహం బృహస్పతి. ఈ కక్షల మధ్య ఇవి కనిపిస్తాయి అని లాస్ట్ క్లాస్లో మీకు చెప్పుకున్నాము. గ్రహ శకలాలు లేదా ఆస్టరాయిడ్స్ సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులండి ఈ గ్రహ శకలాలు. చాలా సంవత్సరాల క్రితం పేలిన గ్రహం యొక్క భాగాలే ఈ యొక్క గ్రహ శకలాలు. ఓకే, గ్రహం నుంచి పేలినటువంటి గ్రహ శకలాలు, గ్రహం యొక్క భాగాలే మనకు ఈ ఆస్ట్రాయిడ్స్ అండి. ఓకే, ఉల్కలు చూసుకుంటే సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్ళు, ఇవి ఉల్కలండి. నెక్స్ట్ తోకచుక్కలు, దీని గురించి గ్యాలాక్సీ, వీటి గురించి కూడా చెప్పుకొని నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళిపోదామండి. ఓకే, ఇవి కూడా ఇప్పుడు చెప్పేసుకుందాము. నెక్స్ట్ తోకచుక్కలు. తోకచుక్క అంటే తల తోకతో కనిపించే ఖగోళ వస్తువు. ఓకే, తోకచుక్క యొక్క తల మంచుతో కలిసి ఉండే ఘనాకాల కణాలను కలిగి ఉంటుంది. తోక వాయువుతో తయారవుతుంది. ఓకే, ఇది నోట్స్ అంతా మనం ప్రిపేర్ చేసి ఇప్పుడు మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సరదాగా మీకు టైంపాస్ కాలేనప్పుడు ఒక 15 నిమిషాలు ఈ క్లాస్ వింటే మీకు రివిజన్గా బెస్ట్గా ఉపయోగపడుతుంది. ఈ నోట్స్ తీసుకుని త్వరగా మీరు రివిజన్ బై రివిజన్ ఈజీగా చదవచ్చు, ఎక్కువ మార్కులు కూడా గెయిన్ చేసుకోవచ్చు. ఈ నోట్స్లు అనేది మీకు తక్కువ కాస్ట్గా పెట్టడం జరిగింది. ఈ యొక్క నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఏ విధంగా పర్చేజ్ చేసుకోవాలి, లేకపోతే డిస్క్రిప్షన్లో ఏ విధంగా ఈ యొక్క నోట్స్ పీడిఎఫ్లు పొందాలి అనేది కూడా ఇచ్చామండి. ఓకే, ఇక్కడ తోకచుక్కల్లో హేలీ తోకచుక్క ఇంపార్టెంట్ అండి. హేలీ తోకచుక్క అంటే ఇంపార్టెంట్. 76 సంవత్సరాలకు ఒకసారి భూమి దగ్గరకు వస్తుంది. చివరిగా చూసుకుంటే 1986లో ఈ హేలీ తోకచుక్క కనిపించింది. మళ్ళీ మనకు ఎప్పుడు కనిపిస్తుందండి? 2061లో కనిపిస్తుంది. నెక్స్ట్ జనరేషన్ మనకు చూడొచ్చు. నెక్స్ట్ ఈ లెసన్లో చూసుకుంటే లాస్ట్ టాపిక్ అండి. తర్వాత రేపు నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాము. నెక్స్ట్ గ్యాలాక్సీ. గ్యాలాక్సీ అంటే నక్షత్రాల సముదాయాన్నే మనం గ్యాలాక్సీ అంటారు. మన సౌర కుటుంబంలో ఈ గ్యాలాక్సీలో ఒక భాగం మన సౌర కుటుంబం అండి. దీన్నే పాలపుంత అని కూడా అంటారు.
ప్రాచీన భారతదేశంలో దీనిని ఆకాశంలో ప్రవహిస్తున్న కాంతి నదిగా భావిస్తారు. అందువలన దీన్ని ఆకాశగంగా అంటారు. గ్యాలాక్సీనే మరొక పేరు ఏంటండి? ఆకాశ గంగా. కొన్ని కోట్లాది గ్యాలాక్సీల సమూహమే మనకు విశ్వం. విశ్వం ఏంటండి? ఇది మనకు చిన్న నుంచి పెద్దకి అమర్చమని ఇస్తారండి. ఓకే, గ్యాలాక్సీ, విశ్వం, ఇవన్నీ పాలపుంత, ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అవి గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కోట్లాది గ్యాలాక్సీలను కలిపితే విశ్వం, అంటే గ్యాలాక్సీ కంటే విశ్వం పెద్దది. మన సౌర కుటుంబం గ్యాలాక్సీ లేదా పాలపుంతలో ఒక భాగము. అంటే గ్యాలాక్సీ పాలపుంత కంటే మన సౌర కుటుంబం ఎంతండి? చిన్నది. ఓకే, వరుస క్రమం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా చదవాలండి బిట్ ఏదైనా. నెక్స్ట్ లెసన్ ఏంటంటే గ్లోబు భూమికి నమూనా. ఇది నెక్స్ట్ పార్ట్లో మనం చెప్పుకుందాము. ఆ విధంగా ప్రతిరోజు కూడా క్లాస్ చెప్పుకుందాము. ప్రతిరోజు ఫాలో అవ్వండి. Please subscribe. Thank you.